హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన రాయల్ ఎంవి ఛానల్ చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ట్రాలీ ట్రక్కు. ఈ ట్రక్కు మీకు నచ్చినట్లయితే ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వీడియో లాస్ట్ వరకు చూస్తున్నారో లేదో తెలియదు కానీ కొంచెం చూసి ఫోన్ నెంబర్ ఎక్కడ బ్రదర్, ఫోన్ నెంబర్ పెట్టండి, ఇది ఎక్కడ ఉంది, అన్ని వివరాలు మళ్ళీ కామెంట్ రూపంలో అడుగుతున్నారు. నేను ఫోన్ నెంబర్ పెట్టాను కదా బ్రదర్, డైరెక్ట్ మీరు పూర్తిగా వీడియో చూడండి. 2 నిమిషాల వీడియో కూడా పూర్తిగా చూడకుండా మీరు అడుగుతున్నారు. పూర్తిగా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా ఉంది ఏమని. తర్వాత మీరు ఓనర్ ఫోన్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తే ఓనర్ ఫోన్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, చేసుకున్న వాళ్ళు ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమన్నా ఇంకా వెహికల్స్ కావాలంటే కార్లు, బైక్లు, అలా అగ్రికల్చర్ సంబంధించిన వెహికల్స్ ఏమన్నా మీకు కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకు వీడియో అప్లోడ్ చేస్తాను. రెండు రాష్ట్రాలు ఎక్కడున్నా కూడా మంచి కండిషన్ వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వీడియో లాస్ట్ వరకు చూసి తర్వాత మీకు నచ్చితే మీరు డైరెక్ట్గా ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ కాల్ చేసి డీటెయిల్స్, లొకేషన్, రేట్ ఎంత, ఎలా ఉంది, మీకు నచ్చితే అక్కడికి వెళ్ళి వెహికల్స్ చూసి ట్రైల్ వేసి తర్వాత మీరు బేరం చేసుకోండి ఫ్రెండ్స్. జై హింద్, జై శ్రీరామ్.